అందరికీ నమస్కారం. సన్ రూఫ్ టాప్ ఉన్నటువంటి కార్లు వాడుతున్నటువంటి వాళ్ళు మీ పిల్లల్ని ఆ కారులోకి ఎక్కించుకుని రూఫ్ టాప్ ఓపెన్ చేసి ఏ రోడ్లో పడితే ఆ రోడ్లో ఇష్టం వచ్చినట్టు వెళ్తుంటే కనుక పక్కన నేను కొన్ని ఫోటోలు అటాచ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఈ పక్కన ఉన్నటువంటి ఫోటోలో ఒక అతను ఒక బాలుని రూఫ్ టాప్ ఓపెన్ చేసి నుంచోబెట్టి తీసుకుని వెళ్తున్నాడు. ఆ రోడ్డు కూడా చాలా కంపాక్ట్గా ఉంది, అంటే పెద్ద రోడ్డు ఏం కాదు, విశాలవంతమైన రోడ్డు ఏం కాదు. అండ్ ఎదర కూడా ఐరన్తో కట్టిన ఒక ఆర్చ్ ఒకటి కనిపిస్తుంది. అంటే ఎదరవైపు ఏమన్నా బ్రిడ్జిలు ఏమన్నా ఉంటే కనుక హెవీ వెహికల్స్, ఎత్తైన వెహికల్స్ ఆ బ్రిడ్జికి తగలకోకుండా ఉండాలని చెప్పి ముందు జాగ్రత్తగా ఇటువంటి ఐరన్ని ఆర్చ్లు పెడతారు. అటువంటి రోడ్లో వెళ్తున్నప్పుడు రూఫ్ టాప్ ఓపెన్ చేసి పిల్లోడిని నుంచోబెట్టి కారు అతి వేగంగా వెళ్ళాడు. ఆ అబ్బాయికి తగిలేసింది ఆ ఐరన్ రాడ్. ఏ రోడ్లో పడితే ఆ రోడ్లో చాలామందిని చూస్తున్నాను ఈ మధ్యలో నేను. ముఖ్యంగా హైదరాబాదు, వైజాగ్ ఇట్లాంటి సిటీస్లో, బెంగళూరు ఇట్లాంటి సిటీస్లో రూఫ్ టాప్ ఉన్నటువంటి కార్లు కొనుక్కోవటం, పిల్లల్ని నుంచోబెట్టుకుని హెవీ ట్రాఫిక్ ఉంటుంది, అసలు బీభత్సమైన ట్రాఫిక్ ఉంటుంది. జస్ట్ అలా మూమెంట్ అవుతుంది కారు, దాంట్లో నుంచోబెట్టి తీసుకెళ్తారు పిల్లల్ని. ఏముంటుంది పొల్యూషన్ తప్పితే. ఇంకా కొన్ని ఏరియాల్లో అయితే, ఫ్రీగా ఉన్న ఏరియాల్లో అయితే హైవేల్లోకి ఎక్కినప్పుడు కూడా కారు డెబ్బైలోనే ఎనభైలోనే ఉంటుంది. ఆ డెబ్బైలోని ఎనభైలో ఉన్నప్పుడు కూడా పిల్లల్ని ఈ రూఫ్ టాప్లో నుంచోబెట్టి చేతులు ఇలా జాపించి ఎంజాయ్ చేపిస్తారు వాళ్ళ చేత. డెబ్బై ఎనభై కిలోమీటర్ల వేగంతో వెళ్తున్నటువంటి కారులో రూఫ్ టాప్ ఓపెన్ చేసి పిల్లల్ని నుంచోబెట్టి ఎంజాయ్మెంట్ అంటున్నారు. పొరపాటున ఈ కింద ఉన్న డ్రైవరు ఏదో ఎమర్జెన్సీ వల్ల బ్రేక్ నొక్కాడనుకో ఎగిరి వెళ్ళిపోతాడు అంతే. అది కాకపోయినా పక్కన ఇంకా వెహికల్స్ వెళ్తూ ఉంటాయి కదా, రోడ్ల మీద ఎప్పుడు ఏ రాయి వచ్చి ఎగిరి పడుతుందో తెలియదు. చిన్న పీస్ వచ్చి తగిలిన, పించ్ ఆఫ్ పీస్ వచ్చి తలకు తగిలిన అది చాలా పెద్ద గాయం చేస్తుంది. మనం సరదాకి చేసే పనులు మన ప్రాణం మీదకి ఎప్పుడూ రాకూడదు. పిల్లల ప్రాణాలు పరంగా పెట్టి సరదా ఏంటండి తల్లిదండ్రులు? రూఫ్ టాప్ కార్లు కొనుక్కోవచ్చు, పిల్లలతో సరదాగా ఎంజాయ్ చేయించవచ్చు. అలా కారు మూవ్ అవుతూ ఉంటే బాగుంటుంది, అంతా భలే ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. కానీ ప్రతి రోడ్లోని, ట్రాఫిక్ ఉన్న రోడ్లోనే అదే, చిన్న చిన్న సందుల్లోనే ఓపెన్ చేసేస్తారు, హైవేల్లో వేగంగా వెళ్తున్నప్పుడు ఓపెన్ చేసేస్తారు. అసలు మనం ఎక్కడ ఓపెన్ చేసి పిల్లల్ని ఎంజాయ్ చేసేటట్టు చేయాలో నడిపేవాడికి తెలియకపోతే, తల్లిదండ్రులకి తెలియకపోతే వాళ్ళకేం తెలుసు పాపం. ఏదో సన్ రూఫ్ ఉంది కాబట్టి ఓపెన్ చేసాం కాబట్టి నుంచుండే వెళ్ళిపోతూ ఉంటారు. ఆ చేతులు అయ్యి కూడా ఇంతంత దూరం చాపించి ఇష్టం వచ్చినట్టు చేష్టలు చేపిస్తారు వాళ్ళ చేత. వాళ్ళు చేస్తా ఉన్నా వీళ్ళు కంట్రోల్ చేయరు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఏం తెలియదు కదా, వాళ్ళకి ఏదో ఎంజాయ్గా ఫీల్ అయ్యి ఆ గంతులు వేస్తూ ఉంటారు కాసేపు ఆ సన్ రూఫ్లో ఓపెన్ చేసి ఉన్నప్పుడు. మనం సన్ రూఫ్ ఓపెన్ చేసి కారులో పిల్లల్ని నుంచోబెట్టాలనుకుంటే కనుక కారు స్పీడు ముప్పై కిలోమీటర్ల కంటే ఎక్కువ ఉండకూడదు. అండ్ అదే విధంగా రోడ్లు కూడా చాలా విశాలవంతమైన రోడ్లు, ఎదర క్లియర్గా మీకు ఎటువంటి డౌన్స్ అవేమీ లేకోకుండా స్ట్రైట్ రోడ్ ఉంటే కనుక, క్లియర్ విజిబిలిటీ ఉంది అనుకుంటే కనుక అలాంటి ప్లేసుల్లో ఏదో ఒకటి రెండు కిలోమీటర్ల దూరం పిల్లల్ని తీసుకెళ్ళి తీసుకొచ్చేయటమే తప్ప అంతకు మించి ఎక్కువ దూరం కూడా వెళ్ళకూడదు అసలు. కొంతమంది ఈ సన్ రూఫ్ ఓపెన్ చేసి పిల్లల్ని నుంచోబెట్టి ఐదు కిలోమీటర్లు, ఆరు కిలోమీటర్లు, పది కిలోమీటర్లు కూడా వెళ్తున్నారు. నేను చూశాను. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత సో దీని గురించి ఖచ్చితంగా మాట్లాడాలి. ఇటువంటి వాళ్ళు ఉన్నారు, ఇటువంటి పేరెంట్స్ ఉన్నారు, ఎంజాయ్మెంట్ పేరుతో పిల్లల్ని చెడగొడుతున్నారు, వాళ్ళని అనవసరంగా ప్రమాదంలోకి తీసుకెళ్తున్నారా అని చెప్పి మాట్లాడదామని చెప్పి ఈ వీడియో చేశాను. మీరు కూడా ఇటువంటి వాళ్ళని గమనించుంటే కనుక కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.